కనుక ఆయన కూడా రాజు అయి ఉన్నాడు. ఆయన యొక్క కార్యాలు చూడండి, రాజుగా ఆయన యొక్క ఘనతను చూడండి, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు మీరు అందరూ చూడండి. ఆయన ఎవరనుకుంటున్నారు? వాగ్దానముల యొక్క నెరవేర్పుగా జన్మించిన వాడు అని మత్తయి సువార్త చెప్తుంది. మార్కు సువార్త అంటుంది, నిజమే ఆయన రాజే, కానీ మీ కొరకు దీనుడిగా దాసునిగా ఆయన పశువుల పాకలో జన్మించాడు. దాసుడే. ఆయన చేసిన కార్యాలు ఎంత శక్తి కలిగిన కార్యాలు చూడండి, ఆయన చేసిన అద్భుతాలు గమనించండి. ఆయన ఆజ్ఞాపించగా గాలి తుఫాన్ ఆగిపోయింది, ఆయన ముట్టుకొనగా ఎంతో మంది బాగైపోయారు. ఆయన శక్తి కలిగిన కార్యాలు సాతాను శక్తులను ఎదిరించగా, సేనా దయ్యం పట్టిన వారిని ఎదిరించగా దయ్యములను వదిలిపోయి అంత గొప్ప దేవుని యొక్క కుమారుడు ఆయన దీనుడుగా నీ కొరకు వచ్చాడు అని మార్కు సువార్త చెబుతుంది. లూకా సువార్త అంటుందమ్మా, ఎవరనుకుంటారు ఆయన? జాగ్రత్తగా చూడండి, ఆయన నీకులాంటి మనలాంటి మనసున్న తండ్రిగా దిగొచ్చారు. నరుడుగా మనిషిగా మనల్ని అర్థం చేసుకోవడానికి, మన బాధలు, మన అవస్థలు, మన ఇబ్బందులు, మన చిక్కులన్నింటిని కూడా తెలుసుకోవడానికి నీలాంటి నాలాంటి మనసున్న దేవునిగా మనిషిగా దిగొచ్చాడు గనక ఆయన కనికరము, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత చూడండి అమ్మా అని ఈ లూకా సువార్త యేసు ప్రభుని చూపిస్తుంది. యోహాను సువార్త అంటుంది, నిజమే ఆయన మనలాంటి మనిషిగా వచ్చిన ఎవరనుకుంటున్నారు? ఆయన మనిషి కాదమ్మా.